ఎంత పెట్టినా సింగలా? ఎంత పెట్టి ఎంత పెట్టినావు రేట్?
సింగల్. తొంభై వేలు చెప్పాను. తొంభై వేలు.
తొంభై వేలు. ఎవరునా?
ఇది ఎవరైనా
ఇది ఎవరైనా? ఎంత చేస్తాను? ఎన్ని పనులు వేసినాయి?
రెండు పనులతో ఉండవు.
రెండు పనులతో ఉంది. ఎంత చేస్తావు లాస్ట్?
లాస్ట్ ఎనభై ఎనభై ఐదు.
ఎనభై ఎనభై ఐదు వస్తే కూడా ఇస్తావు అంట. ఫోన్ నెంబర్ చెప్పినా ఇది?
Nine double five three zero triple eight five zero.
Nine double five three zero triple eight five zero. ఏం పేరు?
Giddaiah.
Giddaiah.
ఊర్లోకి వస్తా మాట్లాడు, ఊర్లోకి వస్తా పని నందారం పోలే అంటే.
ఫ్రెండ్స్ కొంచెం ఇక్కడ జత ఉన్నాయి. ఏం రేటు ఉన్నా అడుగుదాం మనకి.
ఏ ఎట్లరా
ఏం రేటు ఉన్నాయా ఇద్దరు?
అన్నా ఒకటి పది చెప్పామన్నా.
ఒక లక్ష పదివేలు అంటే. ఎవరు అనేవి? ముగితివంట. రైట్. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ బిగ్ సైజులో ఉన్నటువంటి ఎద్దులు సింగల్ ఒక పక్క జత ఉందన్నమాట. ఏం రేటు ఉందో అడుగుదాం అన్నకి. నా ఎట్లా పెట్టినావునా జత?
ఒకటి అరవై.
ఒకటి అరవై. ఫ్రెండ్స్ ఒక లక్ష అరవై వేలు అంట.
కొత్త ప్లేస్ చూడు.
ఒక లక్ష అరవై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్నెన్ని పళ్ళతో ఉన్నాయినా? ఎన్నెన్ని పళ్ళతో ఉన్నాయి పళ్ళు?
ఆరు
ఆరారు పళ్ళతో ఉన్నాయి. ఎవరు అనేవి?
ఏనుగుబాల.
ఏనుగుబాల అవి. ఫ్రెండ్స్ ఏనుగుబాల. మీ ఫోన్ నెంబర్ మీ పేరు చెప్పినా?
ఏనుగుబాల రాజేష్.
ఏనుగుబాల రాజేష్ గారివి ఎద్దులు ఫ్రెండ్స్. మీ ఫోన్ నెంబర్ చెప్పిన?
తొమ్మిది యాభై మళ్ళీ యాభై యాభై ఏడు మళ్ళీ యాభై మూడు.
తొమ్మిది యాభై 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 ఏడు యాభై మూడు. ఏం పేరునా?
రాజేష్.
రాజేష్. ఆ సింగల్ ఎంత పెట్టినావునా?
ఇదా డెబ్బై రెండు.
డెబ్బై రెండు వేలు. ఏమన్నా అడిగిరానా రేట్లు?
ఆడుతున్నారు అరవై రెండు కడుతున్నారు.
అరవై. ఎంత వస్తాయి సార్?
అదే ఐదు వచ్చి అనుకున్నా అరవై ఐదుకి.
అరవై ఐదు వస్తే కూడా ఇస్తారు. నెంబర్ కాంటాక్ట్ చేయండి అన్నని.